దేవునికి స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. అనుదినము నూతనముగా అంటే ప్రతి దినము నూతనముగా అంటే క్రొత్తగా, క్రొత్తగా ఏంటంటే ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. వాత్సల్యత అంటే దయ, ప్రేమ, కరుణ. ప్రతి దినము ఆయన క్రొత్తగా మనకి ఆయనకి ఎట్లా అన్నా ఎట్లా ఉందంట, దయ ఉంటుందంట. ప్రతిదినము నూతనముగా దేవునికి దయ పుడుతుంది. ప్రతిదినము దేవునికి ప్రేమ పుడుతుంది. ప్రతిదినము దేవునికి కరుణ ఉంటుంది. కాబట్టి ఆయనకు అది పుట్టుతుందంట. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి కావాలనే ఆశ ఉంటుంది కదా, అలాగా దేవునికి ఏమో వాత్సల్యత పుడుతుందంట. దేవునికి ఏమో వాత్సల్యత పుడుతుందంట. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడవు. ఎందుకంటే దేవుడు నమ్మకమైన వాడు. ఈ లోకంలో ఎవరు నమ్మదగిన వాళ్ళు కాదు. తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ ఎవరైనా సరే నమ్మదగిన వారు కాదు. దేవుడు మాత్రమే నమ్మదగిన వాడు. కాబట్టి ప్రతిరోజు అంటే అనుదినం అంటే దినం అంటే ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు అంటే ప్రతి దినంలో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు ఆ ఆయనకు వాత్సల్యత ఉందంటే ప్రేమ పుడుతుంది, దయ పుడుతుంది, ఆ కరుణ పుడుతుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. అది నీ పట్ల ఆయన నెరవేర్చడానికి నీవు సంతోషంగా ఉండాలని చెప్పేసి, నీవు దేవుని యందు భయభక్తి కలిగి జీవించాలని చెప్పేసి ఆయనకు వాత్సల్యత నీ పైన ఆయనకు వాత్సల్యత కలుగుతుంది. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన మనకు నమ్మదగిన దేవుడు, ఆయన మనతో ఉన్న దేవుడు, మనకు నమ్మకాన్ని కలిగించే దేవుడు. కాబట్టి ఈ దిన వాగ్దానములో దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన వాత్సల్యత కలిగి ఉండాలని చెప్పేసి, అలాగ వాత్సల్యత ప్రతి ఒక్కరి జీవితంలో పుట్టాలని చెప్పేసి, ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడిగా ఉన్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రం నాన్న. ఈ దిన వాగ్దానం ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడుతున్న వాగ్దాన్ని బట్టి వందనాలు, స్తోత్రం నాయన. అవును తండ్రి నాయన, మీరు అనుదినం తండ్రి నూతనంగా తండ్రి వాత్సల్యత పుడుతున్నారు ప్రభు. ప్రభా మా పట్ల ఎంత ప్రేమ చూస్తున్న దేవానికి స్తోత్రం నాయన. మా పట్ల ఎంత దయ చూపిస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రం. మా పట్ల తను ఎంత కరుణ చూపిస్తున్న దేవానికి స్తోత్రం నాయన. ఎందుకయ్యా మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు నాయన?
మేము పనికి మాలిన వాళ్ళం ప్రభా నైనా, ఏ మంచితనం లేని వాళ్ళం ప్రభా. అయినను ప్రభా మీరు నాయన మీరు మా పట్ల ప్రభా అయ్యా వాత్సల్యత పుడుతున్నందుకు వందనాలు స్తోత్రన్నా. అయ్యా మీరు ఎంతైనా నమ్మదగిన తండ్రి నాయన. మా బంధు రక్త సంబంధం ఎవరు నాయనా మాకు నాయన నమ్మకం లేని వారు ప్రభా. మీరైతే నమ్మకం దేవుడు తండ్రి. మీకు వందనాలు స్తోత్రం చేసుకుంటూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే కార్యం జరిగించి మీ వాత్సల్యత వారిలో పుట్టి సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.